దొంగలు ఏదైనా వస్తువు దొంగిలించినప్పుడు పట్టుబడకుండా ఉండేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈ లేడీ కేడీలు చేసిన పని తెలిస్తే ఎవరికైనా దిమ్మ తిరిగిపోవాల్సిందే. కానీ ఈ లేడీలు చేసిన పనికి పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. ఇంతకు ఏం జరిగింది? ఆ మహిళలు చేసిన పనేంటి? పోలీసులు ఎందుకు వాళ్ళని పట్టుకున్నారు? ఇప్పుడు చూద్దాం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఓ దుకాణంలో ఇరవై ఐదు వేలు చోరీ చేసి పారిపోతున్న నలుగురు మహిళలు తమను వెంబడిస్తున్న వాళ్ళకి పట్టుబడకుండా నడి రోడ్డుపై దుస్తులు విప్పి కూర్చుండిపోయారు.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
Gujarat లోని వడోదరలో జరిగింది ఈ ఘటన. ఇంతకీ ఏం జరిగిందంటే, కరేలీ బాగ్ సమీపంలోని అంబాలాల్ పార్కులో ఇక్బాల్ అనే వ్యక్తి దోబీ లాండ్రీ షాప్ నిర్వహిస్తున్నాడు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో నలుగురు మహిళలు షాప్లోకొచ్చి ఇక్బాల్ను మాటల్లో పెట్టి ఇరవై ఐదు వేలు చోరీ చేసి పరారయ్యారు. ఆ తర్వాత చోరీని గుర్తించిన ఇక్బాల్ మరికొందరితో కలిసి మహిళల్ని వెంబడించాడు. తమను వెంబడిస్తున్న విషయాన్ని గుర్తించిన మహిళలు వాళ్లకి దొరకకుండా ఉండేందుకు నడి రోడ్డుపై దుస్తులు విప్పి కూర్చుండిపోయారు. దీంతో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళు అవాక్కయ్యారు. వాళ్ళకి ఏం చేయాలో తోచలేదు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అర్ధనగ్నంగా రోడ్డుపై కూర్చున్న మహిళల్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ మహిళలు మాత్రం తమను వెంబడించిన వాళ్లే దాడి చేసి దుస్తులు విప్పించి కూర్చోబెట్టారని ఆరోపిస్తున్నారు. అయితే పట్టుబడకుండా మహిళలు తామంత తామే దుస్తులు విప్పి కూర్చున్నారా, లేదంటే నిజంగానే వాళ్లను వెంబడించిన వారే వాళ్ళ దుస్తులు విప్పించారా అన్న విషయాన్ని నిర్ధారించుకునేందుకు సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు తనిఖీ చేస్తున్నారు. నిందితులైన మహిళల నుంచి తొమ్మిది వేలు స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు తెలిపారు. వాళ్ళు తప్పించుకుని పరిగెత్తే క్రమంలో మిగతా సొమ్ము రోడ్డుపై ఉద్దేశపూర్వకంగా పడేసినట్టు పేర్కొన్నారు. వారు తమ పేర్లు, ఇతర వివరాలు వెల్లడించకపోవడంతో కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు చెప్పారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.